Kakinada జిల్లా కాజులూరు మండలం కాజులూరులో ఉన్న స్కీమ్ వర్కర్లందరూ ఆశా వర్కర్స్, ఉపాధి కూలీలు మరియు కౌలు రైతులు తమ సమస్యలు పరిష్కరించాలని కాజులూరు అల్లూరి సీతారామరాజు బొమ్మ వద్ద నుంచి ఎంపీడీఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఎంపీడీఓ ఆఫీస్ వద్ద సంఘాల నాయకులు మాట్లాడారు. ఈ సందర్భంగా ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజుబాబు మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశాన్ని సామ్రాజ్యవాదులకు తాకట్టు పెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కార్పొరేట్లకు దారాదత్తం చేస్తున్నటువంటి పరిస్థితి జరుగుతుందన్నారు. దాంట్లో భాగంగానే గతంలో ఎన్నో లాభాలు ఉన్నటువంటి సంస్థలు కారు చౌకగా అమ్మేసి విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా అమ్మడానికి సిద్ధమైందన్నారు. ఈ దేశంలో ప్రతి సంవత్సరం లక్షలాది మంది ఉన్నత చదువులు చదివి ఉద్యోగ అవకాశాలు లేక తక్కువ జీతానికి ప్రైవేట్ కంపెనీల్లో పనిచేస్తున్నారని, మరొక పక్కన 170 లక్షల కోట్ల రూపాయలు మన దేశాన్ని అప్పుల్లో ముంచారని, చిన్న చిన్న స్కీమ్ వర్కర్లు చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నారని, పెరిగిన ధరలు, పెరిగిన పనిభారం స్కీమ్ వర్కర్లు ఆరోగ్యం దెబ్బతింటుందని అన్నారు. రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు నోరు మెదపడం లేదని, ప్రజలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై తిరగబడాలని కోరారు. అనంతరం కాజులూరు ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో L Durgadevi, G Lovakumari, S Ammaji, S Suryakumari, Beera Satya, Ananthalakshmi, Bhaktula Sesharatnam, Pampana Sitaramaraju, Dangeti Srinu పాల్గొన్నారు.
ఆ యొక్క డిమాండ్స్ని మరి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
నేను గొల్లపాలెం పిహెచ్సి నుంచి మాట్లాడుతున్నానండి. లంక దుర్గాదేవి నా పేరు. CI2 union leader అండి. ఈరోజు లేబర్ కోడ్ రద్దు చేయాలనేసి మేము అతి భారీ ఎత్తున ధర్నా చేపట్టామండి. మాకంటూ కొన్ని సమస్యలు ఉన్నాయండి. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనేసి మేము ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నామండి. అలాగే గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించాలనేసి, ఇందులో ఏఎన్ఎం ట్రైనింగ్ అయ్యి ఉన్న ఆశాలని ఏఎన్ఎంస్గా గుర్తించాలనేసి మేము పోరాడుతున్నామండి. అలాగే లేబర్ కోడ్ కూడా రద్దు చేయాలనేసి మేము పోరాడుతున్నామండి. కనీస వేతనం 26,000 చెల్లించాలనేసి మేము కోరుకుంటున్నామండి. హెల్త్ ఇన్సూరెన్స్ సంక్షేమ పథకాలు కూడా మాకు అందుతలేదండి. అవి కూడా అందేలా చేయాలనేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి. టీఏడిఏలు కూడా మాకు ఏం అందట్లేదండి. దానికోసం కూడా మేము ప్రభుత్వాన్ని ఇన్సూరెన్స్ కానీ బుక్స్ కానీ ప్రభుత్వమే ఇవ్వాలనేసి కోరుకుంటున్నామండి. మాకు ఆన్లైన్ వర్క్ కూడా ఉంది సార్. అది మాకు ఫోన్లు కూడా పనిచేయట్లేదండి. మా సొంత ఫోన్లోనే మేము వర్క్ చేస్తున్నామండి. ఫోన్లు కూడా మాకు కొంచెం క్వాలిటీ ఫోన్లు ఇప్పించాలనేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.
రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు దోపిడీ చేస్తూ ఉన్నాయి. అందుచేత మేము ఈరోజు రోడ్డు ఎక్కవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. మనిషి చేత పని చేయించుకుంటే కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని సుప్రీంకోర్టు అత్యధిక న్యాయస్థానం చెప్పినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ డబ్బులు ఆ విధంగా ఇవ్వడం లేదు. బండ సాకిరి గొడ్డి సాకిరి చేయించుకుని వీళ్ళందరినీ కూడా సీమక్కలను అందరినీ కూడా ఉపయోగించుకున్నటువంటి పరిస్థితి.
అంతేకాదు వీళ్ళకి ఆ మౌలిక సౌకర్యాలు కల్పించట్లేదు, కనీసం సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు. అలాగే 4వ తరగతి ఉద్యోగులుగా గుర్తించమంటే అది కూడా చేయడం లేదు. ఇవన్నీ కూడా చెయ్యాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు ఈ రాష్ట్రంలో ఉపాధి కూలీలు బకాయిలు సుమారు 3 నెలల నుంచి ఉపాధి కూలీలు బకాయిలు ఉన్నాయి. వాళ్ళకి ఇచ్చే డబ్బులే చాలా తక్కువ, ఏం తిండి బతుకుతారని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములందరూ కూడా భూ యజమానులు ఎవరో సాగు చేయడం లేదు. మొత్తం కౌలు వ్యవసాయమే. 80% భూమిని కౌలు రైతులు సాగు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కౌలు గుర్తింపు కార్డు ఇవ్వాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తూ ఉన్నది. భూ యజమాని సంతకం పెట్టి వాళ్ళ కార్డు తీసుకోవాలని చెప్తూ ఉన్నది. ఆ విధంగా కౌలు కార్డు ఇవ్వాలంటే భూ యజమానికి అనేక అహోపాలు ఉండి కార్డు ఇవ్వడానికి ముందుకు రావడం లేనటువంటి పరిస్థితి. అందుచేత కౌలు రైతులకి ఏ ఉపయోగాలు జరగడం లేదు. అంతేకాదు ఈరోజు భవన నిర్మాణ కార్మికులు కానీ అలాగే చేతి వృత్తులు చేసుకున్నటువంటి వాళ్ళు కానీ ఈ దేశంలో 60-70% మంది చేతి కష్టం మీద బతికే వాళ్ళందరికీ కూడా ఏమీ పని జరగటం లేదు. అంతేకాదు ధరలు ఒక పక్కన పెరిగిపోతూ ఉన్నాయి, వీళ్ళకి జీతాలు మాత్రం పెరగటం లేదు. అందుచేత ధరలన్నా దించండి, జీతాలన్నా పెంచండి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుచేత ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరిచి బుద్ధి తెచ్చుకొని కనీసం స్కీమ్ వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి 26,000 రూపాయలు ఇవ్వాలి. లేని పక్షంలో ఖచ్చితంగా మీ అంతు చూస్తామని చెప్పి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.